Maoist ఎన్కౌంటర్లపై రైతు కూలీ సంఘాలు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఒక్కసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు ఈ ఎన్కౌంటర్లని?
ఇవల్ల మాడవి హిడ్మా ఎన్కౌంటర్ ఒకటే కాదు, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి తారీఖు నాడు ఛత్తీస్గఢ్ అడవుల్లో మంగ్లీ అనే ఆరు నెలల పాప మీద వేలిన తూటకాంచి మొదలుకుంటే నిన్న మారేడుమిల్లిలో జరిగినటువంటి మాడ్వి హిడ్మా శరీరంలో దిగిన తూట వరకు కూడా అది ఒక నరమేధం. ఆ నరమేధం కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి సహజ సంపదల్ని ఆదాని అంబానీలకు కట్టబెట్టడం కోసం మోడీ అమిత్ షాలు చేస్తున్నటువంటి ఒక కుట్రలో భాగం, అదొక వ్యూహంలో భాగం. ఇవాళ మాడ్వి హిడ్మా హత హతమైనంత మాత్రాన భారత విప్లవం ఎక్కడికి పోదు. ఇవాళ ఆదివాసులను ఆ ప్రాంతంలో నుంచి తరలించి వాళ్ళు లేదా బలవంతంగా నిలగొట్టడం కోసమైనా, లేదా వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేసి వాళ్ళ స్త్రీలను చెరిచి వాళ్ళ యువకుల్ని గుర్తు తెలియని వ్యక్తులు చంపేసి ఇవాళ మొత్తం అయితే మధ్య భారతాన్ని పూర్తిగా ఖాళీ చేసి అంబానీ ఆదాని లాంటి బడా బడా కార్పొరేటర్ సంస్థలకు అక్కడ ఉన్నటువంటి ఖనిజాలను అప్పచెప్పడం కోసం జరుగుతున్నటువంటి ఒక రాక్షసకాండ, ఒక రక్తకేలి. దీనిని మా రైతు కూలి సంఘంగా ఏఐఎఫ్టీగా మేము ఖండిస్తున్నాం. భారత పాలక వర్గానికి మేము ఒక అప్పి మేము ఒక డిమాండ్ ఏం చేస్తున్నామంటే ఇకనైనా ఈ రక్త ఈ రక్తకాండను ఆపి నరమేధాన్ని ఆపండి. ఇప్పటికైనా సిపిఐ మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపండి. ఇకనైనా భారతదేశంలో రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో ఉన్న హక్కుల్ని అమలుపరచండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఎట్లా చూడొచ్చు? ఒకవైపు ఆపరేషన్ కగార్ అంటున్నారు, లొంగిపోవాలంటున్నారు. లొంగి లొంగిపోకపోతే ఎన్కౌంటర్లు కంటిన్యూ అవుతాయని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఒక డెడ్ లైన్ కూడా పెట్టడం జరిగింది. కానీ శాంతియుతంగా ఎందుకు చర్చలు జరపట్లేరు? వామపక్ష పార్టీలు కావచ్చు, మావోయిస్టులు కూడా దానికి సిద్ధమని చెప్పినా కూడా చర్చలు జరపకుండా ఎన్కౌంటర్లు చేస్తా ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఈరోజు ఈ ఎన్కౌ ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలో విప్లవాలు అనేది ఉండకూడదు. అవి ఏ రూపంలో ఉన్నా సామ్రాజ్యవాదానికి, పెట్టుబడిదారులకు వ్యతిరేకమే. ఇవాళ విప్లవాలు మైదాన ప్రాంతంలో లేదా ఆ దండకారణ్యంలో జరిగిన అవన్నీ కూడా మనిషి అస్తిత్వాన్ని, వాళ్ళ యొక్క విలువల్ని, వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం జరుగుతున్నటువంటి ఉద్యమాలు ఇవి. ఇవల్ల సంఘ పరివార శక్తులు చేస్తున్నటువంటిది ఏంటంటే విదేశీ జపంతో, స్వదేశీ జపంతో విదేశీ నినాదం చేస్తుంది, విదేశీలకు మోకరిల్లుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవల్ల ఈ దేశంలో పూర్తిగా కమ్యూనిస్టులే కనిపించొద్దనే అనే ఇంకో ఆపరేషన్ కూడా స్టార్ట్ చేసినది కూడా అతి తొందరలో చేస్తారు. ఎందుకంటే ఇవాళ ఏ విప్లవానికి సంబంధం లేని సాయిబాబాను, రెండు కాళ్ళు లేని ఒక వికలాంగుని కూడా పదేళ్ళు జైల్లో పెట్టి అతను మానసికంగా హింసించి మానసికంగా అతను అనారోగ్య పాలై చనిపోయిన పరిస్థితి ఉన్నది. తొంభై ఏళ్ళ వృద్ధుడు స్టన్ స్వామికి కూడా తాగడానికి ఒక స్టిప్పర్ ఇవ్వకుండా మానసికంగా వేధించి చంపినటువంటి ఘటన కూడా భారత పాలకవర్గానికి ఉంది. అట్లాగే వాళ్ళ వరవరరావు గారు బుద్ధిజీవి, విద్యావంతుడు, విప్లవ రచయిత, ఇప్పటికే తొంభై సంవ ఎనభై ఐదు ఎనభై సంవత్సరాల వయసు గల ఒక వృద్ధుణ్ణి ఇవాళ కూడా దేశ సరిహద్దు, ఇవాళ రాష్ట్ర సరిహద్దు, బాంబే సరిహద్దు దాటకుండా నిర్బంధించిన దుర్మార్గం కూడా ఇవాళ భారత పాలకవర్గం ఉంది. అందులో భాగంగానే ఇవాళ కమ్యూనిస్టు సంస్థలు కానీ, విప్లవ సంస్థలు కానీ, ప్రజా ప్రజాస్వామిక సంస్థలు ఇవి కూడా ఎక్కడ కూడా వీళ్ళ అరాచకాన్ని, వీళ్ళ దోపిడీని అడ్డుకోవద్దని చెప్పేసి, అందుకు అడ్డుకుంటే ఇదే ఘటన అని చెప్పేసి వాళ్ళు సవాల్ చేస్తున్నారు. వాస్తవంగా రాజ్యాంగంలో మనిషి జీవించే హక్కు ఉంది. వాళ్ళ జీవించే హక్కును హరిస్తూ డే డేట్లు పెట్టుకుంటూ లొంగిపోతే చంపేస్తాం, తలదీస్తామని చెప్పి బాహటంగా అమిత్ షా ప్రకటించడం అది రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే ఈ రాజ్యాంగంలో కొన్ని విలువలు ఉన్నాయి, నైతిక విలువలు ఉన్నాయి. ఇవాళ రాజ్యాంగానికి కొన్ని మౌలిక విలువలు ఉన్నాయి. ఇవాళ మౌలిక విలువలను ధ్వంసం చేస్తూ నువ్వు రాజ్యాంగాన్ని అపహాస్యం చేసుకుంటూ ఇవాళ ఒక రకంగా ఏంటంటే నియంతృత్వం కొనసాగుతుంది. ఇవాళ నాటి బ్రిటిష్ కాలం కన్నా ఎక్కువ ఇవాళ నిషేధం, నిర్బంధం, నియంతృత్వం కొనసాగుతుంది. ఈ నియంతృత్వం అంతా కూడా భారత పాలక భారత ప్రజల్ని అణిచివేస్తూ భారతదేశాన్ని దోసుకునే దళారులకు, సామ్రాజ్యవాదులకు ఈ దేశ సహజ సంపదను కట్టబెట్టడం కోసం జరుగుతున్నటువంటి ఒక కుట్రలో భాగంగా తప్ప మరొకటి కాదు.
అంటే నిజంగా వాళ్ళ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం అయి ఉంటే జనజీవనంలో కలిసి కూడా పోరాటం చేయొచ్చు అంటూ కూడా కొంత కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు.
పోరాటానికి రూపాలు ఉంటాయి, అందులో ఎవరికి నచ్చిన రూపం వాళ్ళు తీసుకోవచ్చు. ఇది భారతదేశం, ఇది ఇది లౌకిక దేశం. ఇందులో ఎవరి భావాలు వాళ్ళకుంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకుంటాయి. అందులో భాగంగా వాస్తవంగానే ఇప్పుడు నాడు తెలంగాణ సాయుధ పోరాట కాలంలో భూపోరాటం చేస్తాం. అప్పుడు తెలంగాణ సాయుధ పోరాటంలో తెలంగాణ ఆంధ్ర మహాసభ పేరు మీద కూడా భూపోరాటాలు జరిగినాయి. అంటే ఒక పోరాటాలకు రూపాలు ఉంటాయి, ఆ రూపాలు అన్వయించి ఆలోచించుకొని వాళ్ళు అన్వయించే వాళ్ళ విధానం బట్టి ఉంటుంది తప్ప అది వివిధ రూపాల్లో పోరాటాలు కొనసాగించవచ్చు. వాళ్ళు ఆశిస్తారు, అయ్యో బయటకు వచ్చి జనంలో కొట్టాడచ్చు, కానీ మరి వాళ్ళు జనంలో ఉంటామని చెప్పేస్తే కదా మాటి వీటి మళ్ళీ వాళ్ళ అవ్వకు లేఖ రాసిండు, ఆయన లొంగిపోవడానికి వస్తానని చెప్పేస్తే కదా భారత ప్రభుత్వం మళ్ళీ ప్రకటించింది సిగ్గు లేకుండా. మరి లొంగిపోవడానికి వచ్చి నువ్వు తీసుకొచ్చి ఎందుకు కిరాతకంగా మారేడుమిల్లి అడవిలో చంపేశావు? అంటే లొంగుబాటుకు పిలిపించేది నువ్వే, లొంగిపోయి వచ్చి చంపేది నువ్వే. ఇక మళ్ళీ వాళ్ళు జనములు ఉంటేంది, వనములు ఉంటేంది. ప్రజా భారతదేశంలో ప్రజాస్వామ్యం బ్రతకాలంటే పోరాటాలు అనేక రూపాలు ఉంటాయి. అవి ఎవరికి నచ్చిన రూపం వాళ్ళు ఎంచుకుంటారు.
అసలు ఎందుకు, దేనికోసం ఈ ఎన్కౌంటర్ల పర్వం కొనసాగిస్తున్నది అనుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం? ఆపరేషన్ కగార్ని ఎందుకు తీసుకొచ్చింది? వాళ్ళ ఎందుకు మావోయిస్టులను కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల పైన ఎన్కౌంటర్లు చేస్తా ఉంది?
భారతదేశంలో సహజ సంపద కొన్ని లక్షల వేల కోట్ల రూపాయలు విలువ సహజ సంపద భూగర్భంలో ఉన్నది. దీన్ని కొల్లగొట్టడం కోసం, దీన్ని కొనుక్కోవడం కోసం, దీన్ని ఆధిపత్యం పెంచుకోవడం కోసం అమెరికా లాంటి ఆధిపత్య దేశం, అగ్రదేశం చూస్తుంది. వాళ్ళ అగ్రదేశానికి ఈ దేశ సంపదను తాకట్టు పెట్టాలంటే ఆ దేశ ఈ సంపద ఉన్న కాడ ఆదివాసులు ఉన్నారు. ఈ సంపద ఉన్న మీద ఆదివాసులు జీవిస్తున్నారు కాబట్టి ఆదివాసుల్ని పూర్తిగా ఇక్కడి నుంచి విస్తరణ చేస్తే, వాటిని ఇక్కడ జల్లగొడితే ఈ సహజ సంపద తరలించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళను తరలింపు కోసం, వాళ్ళను తరలించడం కోసం జరుగుతున్నటువంటి కుట్రల్లో భాగమే తప్ప అందులో భాగంగా ఈ ఎన్కౌంటర్లు, ఈ సహజ సంపద దోపిడీ.
ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు రైతు కూలీ సంఘం నుంచి?
మేము భారత ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా నరమేధాన్ని ఆపండి, శాంతి చర్చలు జరపండి. ఇవాళ దాకా జరిగిన ఎన్కౌంటర్ అన్నింటి మీద కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఇస్తే న్యాయ విచారణ జరిపించాలి, దోషులు ఎవరైనా శిక్ష పడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇంకోటంటే మావోయిస్ట్ పార్టీ ఆరు నెలల క్రితమే మేము ఖండించిన వాళ్ళు ఏమని శాంతి జరపాలి ప్రభుత్వము, మేము చర్చలకు వస్తామని చెప్పి కూడా వాళ్ళు చెప్పిండ్రు. కానీ ఈ ప్రభుత్వము ఏం చేస్తూ ఉందంటే మధ్య భారత కవార్ ఆపరేషన్ పేరు మీద మావోయిస్ట్ పార్టీని హతమారుస్తామనేది ఒక ప్రకటన చేసిర్రు. ఆయన వ్యక్తిగతంగా ఒక ప్రభుత్వం ఉండి, ఒక హోంశాఖ ఉండి, ఒక ప్రధానమంత్రిగా ఉండి ఆయన మీద మేము రైతు సంఘంగా ఏమంటున్నామంటే సుమోటా హత్యా కేసు కింద బిఏ బిఎన్ఎస్ కింద నూట మూడు సెక్షన్ కింద అమిత్ షా పైన కేసు పెట్టాలని సుప్రీంకోర్టు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎందుకు అమిత్ షా పైన కేసు పెట్టారు?
ఆయన ఒక ప్రకటన చేసిండు. ఆ ప్రకటన ఒక అధికారికంగా ప్రకటన చేయకూడదు, ఆయన వ్యక్తిగతంగా ప్రకటన చేసిండు. ఆయన కూడా వ్యక్తి కదా, ఆయన వ్యక్తి ఒక ప్రభుత్వంలో ఉన్న ఆయన చేయొద్దు అట్లా.
ఏమని చేసి
ఆయన ఈ మావోయిస్టులను తలకాలు తీసేస్తాం, హతమారుస్తాం, చంపేస్తాం, లేకుండా చేస్తామని చెప్పిండు కదా. ఆయన ఒక గెలిచినాక ప్రమాణ స్వీకారం చేస్తారు, మేము సాంఘిక న్యాయం సమాన అందరూ సమానంగా చూస్తామని చెప్పిండు. కానీ నీ వ్యక్తిగతంగా నువ్వు ప్రకటన చేసినావు కాబట్టి మేము రైతు సంఘంగా కూడా ఆయన మీద హత్యా కేంద్రం కింద కేసు పెట్టాలని కూడా మేము కోరుతా ఉన్నాం. మధ్యప్రదేశ్ జరుగుతున్న ఆదివాసుల కింద ఉన్న ఖనిజ సంపదను ఆదివాసి మావోయిస్టులు కానీ విప్లవ పార్టీలు ఏమంటా ఉన్నాయి? కూడు గుడ్డ నీడ, విద్య వైద్యము, ఆరోగ్యంగా ఉండడానికి ఉపాధి కల్పించు యువతకు, కానీ జీవనోపాధి కోసం కల్ప పోరాటం చేస్తారు వాళ్ళు. నీ లెక్క నాకు ఒక మంత్రి కావాలనో, ఒక నేను ఎంపీ కావాలనో, ఒక రాజ్యాధికారం కావాలనో వాళ్ళు పోరాటం చేస్తలేరు కదా. ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు వాళ్ళు. ప్రజా సమస్య పరిష్కరించమంటే నువ్వేమో ఇప్పుడు అతనే వస్తామంటే మీ ఆర్ఎస్ఎస్ ఉంది, మీ బీజేపీలో కూడా మా ఢిల్లీలో చేస్తే కూడా ఆయన కొడుకులు కూడా, మంత్రి కొడుకులు కూడా జీపులు ఎక్కించి కూడా పోయిండ్రు, మా పబ్లిక్ను హతమార్చిండ్రు. అటువంటి వాళ్ళకు ఒక రౌడీ షీటర్గా ఒక ప్రతి ఒక్క ఎంపీ మీద కేసు ఉంటుంది, ప్రతి ఎమ్మెల్యే కేసు ఉంటుంది. వాళ్ళ మీద నువ్వు తీసుకోకుండా ప్రజా సమస్య ప్రశ్నించకుండా నువ్వు హతమారుస్తామంటే ఈ యొక్క మావోయిస్ట్ పార్టీని కాదు, రేపు విప్లవ పార్టీలన్నీ కూడా ఏకమైపోయి ఏ రూపంలో రూపంలో వస్తుంది. మానవుడు ఉన్నన్ని రోజులు, భారతదేశంలో ఉన్నన్ని రోజులు సమస్యలు ఉంటాయి. ఆ సమస్య కోసం పోరాటం చేస్తాం. మరి రైతాంగం మాకు ఏమంటామంటే మేము గిట్టుబాటు ధరలాడతాం, మద్దతు ధరలు ఇవ్వమంటాం, అయ్యా ఉపాధి చదువుకున్న పిల్లోడుకు కొలువు ఇవ్వమంటాం, మా జీవనం ఒక ఇల్లు ఇవ్వమంటాం, కొంచెం దున్నుకోవడానికి ఆదివాసుల కింద ఉన్న పోడు భూముల పట్టాలు ఇవ్వమంటాం. ఇటువంటి సమస్యలు నేరమాయి అడిగితే నువ్వు ప్రశ్నిస్తే వాళ్ళు మావోయిస్టులు అంటావు, నువ్వు ఒక తుర్కోలు ఆడుతున్నేమో పాకిస్తాన్ ఉగ్రవాదులు అంటావు, ఇక్కడ వస్తేనేమో మా మావోయిస్టులు అంటావు, మళ్ళీ నీవే ఎట్లా మీ మా భారతదేశంలో ఉన్నారు అని అంటావు. వాళ్ళు ఏమంటే ఒక కంకణం కట్టుకున్నారు, మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు వాళ్ళక హతమారుస్తాం. ఎప్పుడు హతమార్చవు, నీ నోటి మాట నీ వెనుకనే తిరిగి మలుతుంది, తిరిగి మలుతుంది. నీ అధికారం ఉంది కాబట్టి, డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి, ఈడీ ఇవన్నీ కేసులు ఉన్నాయి కాబట్టి నువ్వు ఒక పవర్ చూపించుకుంటున్నావు, ప్రకటన చేస్తున్నావు. కానీ మానవులు పోతున్నారు. ఇంకా వంద ఇప్పుడు ఇప్పటికి పన్నెండు వందల మంది వంద చనిపోయినరు. ఇంకా ఎక్కడన్నా ఏ మూలకు మళ్ళీ పుడుతుంది, యాన్నో పుడుతుంది. అప్పటికల్లా మీకు సమస్య మీ పరిష్కారం అవుతుంది. ఇంకా కాస్త కాస్త రెండు ఏళ్ళు అయిపోతున్నది. నీవు ప్రభుత్వం చేతికి వచ్చి ఇంకా ఇంకో రెండేళ్ళు అయితే మళ్ళీ ఎలక్షన్ వస్తాయి. ఆనాడు చెప్తారు, ప్రజలే చెప్తారు, తిరుగుబాటు చేస్తారు, ప్రజలే ఓటుతారు, నీకు బుద్ధి చెప్తారు, ప్రజాస్వామ్యం అంతే సంఘం కూడా చేస్తామని చెప్పి నీ యొక్క పవర్ని ఎట్లా దించాలనో అప్పుడు కేసులు పెడతారు, ఎన్ని పెడతారు, ఎన్ని ఎన్ని ప్రకటించారు అన్నీ కూడా వీళ్ళు చూస్తూ ఉన్నాం. మేము కూడా మేమేమన్నాము, సుప్రీంకోర్టు జడ్జి విచారణ జరుపు, న్యాయ విచారణ జరుపు, సమస్య ఒక టైం ఇయ్యి, ఒక మేము చర్చలకు వస్తాం, వాళ్ళు అంగీకరిస్తావా అంగీకరిస్తావా రెండో విషయం అది. నువ్వు పిలవాలే కదా, నువ్వు ప్రభుత్వం అన్నప్పుడు ఒక డేట్ డెడ్ లైన్ ఇచ్చి రండి మేము అని చెప్పాలనా వద్దా? ఆ చెప్పకుండానే ఓ బండి సంజయ్ ఒక మాట అంటాడు, చర్చలే లేవంటారు, ఇంకోరు వచ్చేమో హతమారుస్తామంటారు, మీరు చర్చ జరిపేది ఏంటంటారు. మరి మా ఓటుతో వేసుకొని మా పబ్లిక్ తోటి గరీబులతో ఓటేసుకొని ఒక గ్రామంలో డెబ్బై మంది గరీబులు ఉంటారు, ఓ పది మంది ఆర్థికంగా ఉన్న ఉంటారు, ఆర్థికంగా ఉంటారు. ఆ డెబ్బై మంది ఓట్లు నీకు పడుతున్నాయి కానీ గెలిచింది. ఆ డెబ్బై మంది ఏం కోరుకుంటా ఉన్నారు? జీవనోపాధి కోరుకుంటారు. జీవనోపాధి కల్పించకుండా ఆ కేసును వాళ్ళను వెంటనే అమిత్ షాపై పెట్టాలని మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆయన ఒక మంత్రిగా ఉన్నారు, వారిపైన కేసు పెట్టడం అంటే ఆషామాషి కాదు.
ఆశ్రమాచార్య మంత్రి ఉండి నువ్వు ప్రజాపాలన చేయమనంగా నువ్వు వ్యక్తిగతంగా హతమారుతూ తలకాయలు నరుకు చంపుతామని అధికారం నీకు ఎవరు ఇచ్చిండ్రు? నువ్వు మంత్రి ఉండొచ్చు, నేను కాదట్లేం అనుకున్నావు, కానీ నువ్వు హోంశాఖ నువ్వు ఒక పవర్ఫుల్ పెట్టుకొని అన్ని పెట్టుకొని కూడా నువ్వు ఈ ప్రకటన చేయొచ్చా? నీకు నీకు న్యాయమేనా? అందుకంటే నీ నీ మాటకు మాట ఇస్తున్నాం, లేకుంటే మేము ఎందుకు ఇస్తాం? నువ్వు హతమారుస్తామంటే మీకు కేసు పెడతామంటున్నాం.
పాకిస్తాన్తోనే చర్చలకు ఒప్పుకున్న భారత్ ఎందుకు మావోయిస్టులకి చర్చలకు పిలిచి మాట్లాడుతున్నారు?
పాకిస్తాన్ అన్నప్పుడు అక్కడ ఉందిగా, అమెరికాలో ఉన్నాడు అమెరికా అధ్యక్షుడు, ఆయన కీలుబొమ్మ, అయినా ఈయన కీలుబొమ్మ, ఆ ఏం చెప్తే అది చేస్తాడు. అందుకు కాబట్టి ఆయన చేస్తారు కాబట్టి కీలుబొమ్మగా మారిండు మోడీ అమిత్ షా అధ్యక్షునికి. వాళ్ళు అధ్యక్షుడు చెప్తే అది చేస్తాడు. దానికి వాళ్ళు ఇక ఏం లేదు కదా, అక్కడ ఛాన్సెస్ జరిపినావు, అక్కడ విరమించుకున్నావు అని చేసుకున్నావు కాబట్టి మరి ఈ భారత పౌరులు నీ యొక్క మానవులం కదా, మేము నీ రాష్ట్రంలో ఉన్నాం కదా, నీ దేశంలో ఉన్నాం కదా, ఆ దేశాలను వ్యతిరేకించిన మాకు శాంతి వచ్చింది, మానవ విరమించుకున్నావు, మనల్ని నీకు కంకణ పద్ధతిని కట్టుకుంటున్నావు నువ్వు. ఎవరు ఒకవేళ అట్లా నేరం ఉంటే కోర్టు ముందు సరెండర్ చేయి. పోలీసు డిపార్ట్మెంట్ కూడా మిలిటరీ కూడా ఒక కమాండర్ ఏం చేస్తారు, శిక్షణ ఇస్తారు. ఓ మోసే వరకు చంపు, కాల్చు, మోకాల వరకు కాల్చు. కానీ ఇట్లా శిక్షలు ఉంటాయి వాళ్ళకు. మరి ఎక్కడైనా అట్లా కాలుస్తుర్రా చేస్తుర్రా అటువంటి దాన్ని కూడా వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఒకటే మావోయిస్ట్ పార్టీ ఒక తప్పేమో చేసిందని మేము దాన్ని కూడా శిక్షణ శిక్షణ అంటాం, కాదంటే లేదు. ఆ నేరం ఉంటే ఆ నేరానికి శిక్ష సుప్రీం కోర్టు జడ్జి పెట్టు, జైలుకు పెట్టు, దానికి ఏదైనా చేయి. కానీ వీళ్ళు విరమించుకున్నారు. ఆరు నెలలకు మేము ఆరు నెలల కాలము మేము మావోయిస్ట్ పార్టీగా మేము చేయమని చెప్పారు. వాళ్ళ దగ్గర ఏమి లేవు, వీళ్ళ దగ్గర ఇష్టం ఏవో పెడుతుర్రు, వీళ్ళ దగ్గర వాళ్ళే కూడా పెడుతుర్రు, వీళ్ళ దగ్గర ఇది అని చెప్తుర్రు. మా అంత సాయుధ పోవడం చేసినప్పుడు అంత ట్రైనింగ్ పొందిన వాళ్ళు కూడా నువ్వు పది మందిని కొడితే ఒకడే కొట్టడా, ఒకడే చేస్తారు కదా, ఒకరికైనా దెబ్బ కాలుకో చేయికో తాకుతుంది కదా, నువ్వు ఎక్కడ తాకులేదు. వీళ్ళకు చిత్రహింసలు పెట్టడం, పట్టుకోవడము, చిత్రహింసలు పెట్టడము, అన్ని అడగడము, వాళ్ళకు హతమార్చడం, ఇది మానవ పార నేరంగా మారుతున్నారు.
ఏం చెప్తారు మరి ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి ఇప్పటికైనా శాంతి చర్చ జరపండి, చర్చ జరపండి, ఈ ఆపరేషన్ కగారును వెంట విరమించుకోండి. ఇది మా మానవుని కూడా ఒక శాంతిగా జీవనోపాధి కల్పించండి. వాళ్ళ కాబట్టి ఈ ఆదివాసులకు దున్నే వారికి భూమి, పోడు భూముల పట్టాలు ఇవ్వండి, ఉపాధి కల్పించు, ఉద్యోగం ఇల్లు ఆ గూడాల గూడాలే కాల్చేస్తూ గూడాల ఎక్కడి వరకు ఇది నీ ఇల్లు కూస్తే ఊరుకుంటావా? వాళ్ళ ఇళ్ళను గూడాలు కాల్పు చేసేస్తున్నారు. కాకపోతే కరెంటు లేదు, బోర్డు లేవు, నీరు లేదు. వాళ్ళు కాయ కష్టం చేసుకుని అమ్ముకుంటే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అటువంటి జీవనోపాధి కల్పించమని కోరుతా ఉన్నాం.